హలో అండి, నిడదవోలు కోట సత్తెమ్మ తల్లి అమ్మవారి దేవస్థానానికి అయితే వచ్చేసామండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి మేమున్న ఇంటికి వస్తున్నప్పుడు అయితే దర్శనం అయితే చేసుకున్నామండి. నైట్ టైం వెళ్ళినా కానీ దర్శనం చాలా బాగా జరిగిందండి. చాలా ఫ్రీగా అయితే ఉంది టెంపుల్ అంతా కూడా. అలాగే అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయి కదండి ప్రస్తుతానికి. ఉత్సవాల టైంలో దర్శించుకోవడం ఇంకా చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూసారు కదా, అమ్మవారి గుడి దగ్గర నుంచి భవానీలు అఖండ దీపాలతో మొదలయ్యారండి. అంతమంది భవానీలు అఖండ దీపాలతో అలా వెళ్తుంటే మాకు రెండు కన్నులు సరిపోలేదండి చూడడానికి, అంత బాగా అనిపించింది. ఇంకా ముందుకు వెళ్ళే కొద్దీ ఇంకా భవానీలు కనిపిస్తూనే ఉన్నారు. ఒక బండి మీద అమ్మవారి కుంకుమ, గాజులు ఇవన్నీ అలంకరించి అఖండ దీపం అయితే పెట్టారండి. అలాగే శక్తి వేషాలు కూడా ఉన్నాయి. ఈ శక్తి వేషాలు అంటే నాకు చాలా సరదా అండి. వీళ్ళందరినీ చూస్తూ అలా గుడికి అయితే బయలుదేరిపోయాము. గుడికి వెళ్ళే మార్గంలోనే ఈ లైటింగ్స్ అన్నీ పెట్టారనమాట. ఈ లైటింగ్స్ స్టార్టింగ్ నుంచి గుడి వరకు కూడా ఉన్నాయండి. మనకి వే తెలియకపోతే కనుక ఈ లైటింగ్స్ ద్వారా వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇది గుడి ఎంట్రన్స్ అండి. అక్కడ కనిపిస్తుంది కదా మనకు గోపురం లాగా, సో అదే గుడి అనమాట. దగ్గరికి వచ్చేసాము. చూసారు కదండి, ఇటు మనకి రైట్ సైడ్కి వెళ్తే కనుక బైక్స్ పార్కింగ్ అనమాట. మేము గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత పార్క్ చేసామండి.
అమ్మవారి విశిష్టత గురించి చెప్పాలంటే భక్తుల కోరికలను తీర్చే కొంగు బంగారంగా ప్రసిద్ధి చెందారండి అక్కడ అమ్మవారు. ఈ ఆలయం ఎక్కడ ఉందంటే పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలు సమీపంలో ఉన్న తిమ్మరాజుపాలెంలో ఉందండి. పూర్వం చాళుక్యుల కాలంలో వారి కోటను అమ్మవారు రక్షించేవారంటండి. అప్పట్లో చాళుక్యులు వాళ్ళందరూ కూడా అమ్మవారిని స్వయంభూగా వెలిసారు అని చెప్పి బాగా ఎక్కువగా పూజించేవారంటండి. ఇక్కడ సంతాన వృక్షం కూడా ఉందండి. సంతానం లేని వారు ఆ వృక్షాన్ని పూజిస్తే ఖచ్చితంగా సంతానం కలుగుతారని చెప్తూ ఉంటారండి. అలాగే తీరని కోరికలు ఏవైనా ఉన్నా కానీ అమ్మవారికి మేకలను అలాగే కోళ్ళను కూడా ఇక్కడ బలిస్తారండి. అందుకోసం
ప్రత్యేకమైన గదులను పూర్తి వసతులతో అయితే ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేశారండి. అమ్మవారు 10 అడుగుల ఎత్తుతో నిలబడి చక్కటి చిరునవ్వుతో తేజస్సుతో విరాజిల్లుతారండి. ఈ ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకున్న వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ కోరికలు అయితే నెరవేరుతాయండి. ఇది గట్టి నమ్మకం, భక్తుల యొక్క నమ్మకం అనమాట. ఇక్కడ నుంచి మేము మెయిన్ ద్వారం నుంచి లోపలికి అయితే వెళ్ళిపోయామండి. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఫోన్ అయితే అలౌ లేదు. సో నేను కొన్ని మాత్రమే క్యాప్చర్ చేశాను, అవి మీకు పోస్ట్ చేస్తాను చూడండి. ఇక్కడ నుంచి మెయిన్ గోపురం నుంచి మేము వెళ్తున్నాము. కిందకి దిగిన వెంటనే మనకి ధ్వజస్తంభం కనిపిస్తుంది కదండి. ఇక్కడైతే డే టైంలో అయితే మనకి ఇక్కడ పూజలు చేసి అలాగే దీపారాధన కూడా చేస్తారండి.
ఇక్కడ ఉన్న గుడులు ఉన్నాయి కదండి, చిన్న గుడులు కూడా మేము దర్శనం చేసుకుని అలాగే అమ్మవారి దగ్గరికి వెళ్ళామన్నమాట లోపల వరకు. ఆల్రెడీ ఇక్కడ కొన్ని పూజలు అయితే జరుగుతున్నాయండి. మనకి దర్శనం టికెట్స్ ఇంకా ఇతర టికెట్ల కౌంటర్ హాల్ అయితే మనకి రైట్ సైడ్లో ఉందన్నమాట. నిత్యాభిషేకానికి అయితే 558 రూపాయలు చెల్లిస్తే కనుక నిత్యాభిషేకం మన పేరున అయితే చేస్తారండి. శాశ్వత అభిషేకం అనమాట. జీవితాంతం కూడా అభిషేకం చేస్తూ ఉండాలి మన పేరున అని అనుకుంటే కనుక 5000 రూపాయలు అయితే చెల్లించాలండి. లడ్డు, పులిహోర ఇవన్నీ ఇస్తారు. సో అవి 10 నుంచి 10 రూపాయలు అలాగే 15 రూపాయలు ఉంటాయి. హోమశాల కూడా ఉందండి ఇక్కడ. చూసారు కదా, చాలామంది పూజలు అయితే చేయించుకుంటున్నారు. అలాగే దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదం ఇచ్చే చోటే మనకి అమ్మవారికి అర్పించిన గాజులను అయితే ఇస్తున్నారండి. అది తీసుకోవడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా అమ్మవారి రూపాన్ని అయితే చూసేయండి. చూసారు కదా, నేను జూమ్ చేసి చూపించాను అమ్మవారి రూపం ఎంత బాగా కనిపిస్తుందో కదా. అలాగే మీరు రియల్గా చూడాలనుకుంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అమ్మవారి ఫోటో అయితే నేను అప్లోడ్ చేశాను. మీకు చెప్పాను కదండి ఉత్సవాలు జరుగుతున్నాయని. 4వ తారీఖు 12వ నెల 2025 గురువారం నుండి 8వ తారీఖు 12వ నెల 2025 వరకు కొనసాగుతాయండి. ఇక్కడ బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా, మేకల్ని కానీ ఇంకా కోళ్ళను కానీ బలి ఇచ్చినప్పుడు అక్కడ వచ్చి స్టే చేయడానికి, భోజనాలు ఏర్పాటు చేయడానికి అయితే ఈ బిల్డింగ్స్లో రూమ్స్ అయితే రెంట్కి ఇస్తారండి. ఒక 10 days 1 week before అయితే మనం ఇక్కడ రూమ్ అయితే బుక్ చేసుకోవాలన్నమాట. అన్ని రకాల వసతులు ఆ రూమ్లో మనకి అందిస్తారనమాట. అలాగే కారు పక్కన మనకి వెనకాల గుడి కనిపిస్తుంది కదండి, అక్కడ బలి ఇచ్చే ముందు ఆ మేకను కానీ కోడలను కానీ అమ్మవారికి నైవేద్యం కింద చూపించాలన్నమాట. అమ్మవారి రూపం అయితే చూసారు కదా, ఎంత నిర్మలంగా ఉందో, చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి. నిజంగానే మాకు 2 సార్లు మేము ఈ టెంపుల్కి వెళ్ళాము. కోడని అలాగే మేకను కూడా బలి ఇచ్చాము. మా కోరికలు అయితే నెరవేరాయి. ఇంత ఇంక వీడియో నచ్చితే లైక్ చేయండి.